మన మెదడు ఒక బంగారు గని. ఎస్ అండి, లాస్ట్ వీడియోలో మనం తెలుసుకున్నాము మన యొక్క మెదడు విలువ ఎంత అని, రైట్? ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే ఆ విలువ ఒక పెద్ద బంగారు గని. అదేంటి, గనులన్నీ బయట కదా ఉండేది, భూ గర్భంలో కదా ఉండేది, ఇదెక్కడే ఈ బంగారు గని అని ఆలోచిస్తున్నారా? Yes, this is the biggest gold mine, our mind. ఏంటి ఆ గని అని ఆలోచిస్తున్నారా? ఎస్, మీరు కొంతమంది రైట్. ఎందుకంటే ఆ బంగారు గని మన యొక్క ఊహాశక్తి, imagination అండి, the power of imagination. ఎంతమంది మనము అత్యద్భుతంగా ఊహించగలుగుతాము? ప్రతి క్రికెటర్, ప్రతి క్రియేటర్, ఇన్ అదర్ వర్డ్స్, ఏదైనా సరే వాళ్ళను మీరు ఎలా ఇది క్రియేట్ చేయగలిగారు అని అడిగితే the answer is first I created here and then physically I created. For example, ఒక బిల్డింగ్, అత్యద్భుతమైన బిల్డింగ్ కట్టామనుకోండి, ఫస్టే కట్టేస్తారా అది? నో. ఆ ఆర్కిటెక్ట్ మెదడులో ఫస్ట్ అది క్రియేట్ చేస్తాడు. ఆయన ఇమాజినరీ పవర్ యూజ్ చేసి క్రియేటివ్ థింకింగ్, లాస్ట్ వీడియోలో మనం డిస్కస్ చేసాము. ఆ క్రియేటివ్ థింకింగ్ ప్రకారం అతను విజువలైజ్ చేసి ఆ ఊహాశక్తి ప్రకారం అతను ఒక డ్రాయింగ్ బ్లూ ప్రింట్ వేస్తాడు. According to that blue print ఫిజికల్గా బిల్డింగ్ కట్టబడుతూ ఉంటుంది. For that matter, not only building, any creation in this world. I repeat, any creation in this world. ఈ ప్రపంచంలో ఏదైనా కొత్తది కనిపించింది మనకు అంటే that is created second time, because already it is created here. అందుకే అంటున్నాను అవర్ మెదడ్ is గని, right? It's a mine. So ఆ మైన్ మనం వాడుతున్నామా? మన బంగారు గనిని మనం వాడుతున్నామా మన బంగారు భవిష్యత్తు కోసం? Is a question. That is what our Earl Nightingale says.
ఏమంటాడు? మీ మెదడులోనే మీ బంగారం చాలా ఉందండి, దాన్ని వాడండి అని అంటాడు. మన ఊహాశక్తి అనేది చాలా అత్యద్భుతమైనటువంటి గిఫ్ట్ మనకు. ఈ ఊహాశక్తిని వాడండి. Any dream, any invention in this world started with this imagination. కాబట్టి దానిని మీరు వాడండి. మనలో ఉన్నటువంటి రత్నం, the valuable, అత్యంత విలువైనటువంటి రత్నం ఏదైతే ఉందో that is your imaginary power. Diamond కంటే అద్భుతమైనటువంటి రత్నం ఏదైనా ఉందో that is our imaginary power. Please use that. When you are using that imaginary power, that opens the doors for creativity. Last వీడియోలో మనం క్రియేటివిటీ గురించి మాట్లాడుకున్నాం. ఆ క్రియేటివిటీ యొక్క డోర్స్ తెరుచుకోవాలంటే first we have to imagine. Imagine what best I can do last అనుకున్నాం మనం, రైట్? ఇది చేస్తే బాగుంటుందా, ఇలా చేస్తే బాగుంటుందా? Open the doors for this imaginary power. అందుకే వెరీ వెరీ సక్సెస్ఫుల్ పీపుల్ ఆ ఇమాజినేషన్ ద్వారానే అద్భుతంగా సాధిస్తారు. కరెక్ట్? రైట్ బ్రదర్స్ ఉన్నారండి. అరే ఈ పక్షులు పైకి ఎగురుతున్నాయి, ఎందుకు మనం కూడా ఎగరలేం పైకి అనే ఒక చిన్న థాట్ ద్వారా అగెనిస్ట్ టు the gravity వాళ్ళు ఫ్లైట్ని ఇన్వెంట్ చేశారు, right? So that is the power of imagination. మనకు గ్రావిటీ ఇది ఎక్కడి నుంచి వచ్చేదండి? యాపిల్ పైనుంచి కింద పడ్డది చెట్టు మించి. అరే ఎందుకు ఇది చెట్టు మించి కిందనే పడుతుంది, పైకి ఎందుకు పోవట్లేదు అని ఆలోచన చేసినటువంటి న్యూటన్ the power of గ్రావిటీని ఇన్వెంట్ చేశాడు. Anything in this world, any invention in this world is the base for the imaginary thinking, so that creativity కోసం అది నాంది పలికింది. కాబట్టి my dear friends, how big you can imagine. అందుకే there is a book called the magic of thinking big, right? చదవండి the magic of thinking big, అది చదవండి. The world waits for a men and women who think creatively అంటాడు Earl Nightingale. సృజనాత్మకంగా ఆలోచించేటువంటి వాళ్ళ కోసమే ఈ ప్రపంచం వేచి చూస్తుంది. ఈ ప్రపంచంలో వాళ్ళు చాలా అద్భుతమైన సక్సెస్ని సాధించగలరు అంటాడు Earl Nightingale. సో మీరే ఆ వ్యక్తి ఎందుకు కావద్దు, నేనే ఆ వ్యక్తిని ఎందుకు కావద్దు, నా క్రియేటివిటీని నేను ఎందుకు వాడొద్దు అని కినుక మనం ప్రపంచంలో కొత్త మార్పుని తీసుకురావాలి, నా లైఫ్లో ఫస్ట్ కొత్త మార్పుని తీసుకురావాలి అని ఆలోచన చేసినప్పుడు మాత్రమే మనం సక్సెస్ఫుల్గా అవుతాము. కాబట్టి my dear friends, మన మెదడును ఒక గనిగా చూడకండి, ఇది ఒక విశ్వంగా చూడండి. What is the Vishwam? Law of attraction, law of abundance, ఇవన్నీ ఏమంటది? The universe will give you once you ask, once you open the doors. అంటే మనం ఆ విధంగా మనం ముందుకు పోతున్నామా లేదా, మన ఇమాజినరీ పవర్ని ఫస్ట్ యూజ్ చేయండి. సో that creative thoughts వస్తుంటాయి. So that we will become success when we take action. So ఇది ఒక గని కాదు, ఇది ఒక విశ్వం. సో ఆ విశ్వంగా మీరు చూడండి. ఆ విశ్వం అనేది ఎప్పుడూ మనకు మన కలలను సాకారం చేయడానికి ఖచ్చితంగా సహకరిస్తూ ఉంటుంది. Yes. So my dear friends, are you ready to unveil your own mind? మీలో ఉన్న గనిని మీరు బయటికి తీయడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ face type out gold mine, gold mine అని కింద కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. Gold mine. Yes, ఆ గోల్డ్ మైన్ ఎప్పుడైతే మీరు బయటికి తీస్తారో అప్పుడు సక్సెస్కి దారి తెరవబడుతుంది. And we will become so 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 successful person in our life, and this life impacts our family, society and nation. So be part of building the creative nation by contributing your creative thoughts. With that note, thank you, thank you, my dear friends. This is Giridhar Kumar signing off from this video. Once again, thank you, thank you, thank you.